హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. సిటీకి వెళ్తాను, కొన్ని సాలూన్ సామాన్లు కావాలా నాకు. నేను ఏ ఏరియాలో సాలూన్ సామాన్లు తీసుకుంటాను మీకు ఈరోజు క్లియర్గా చూపిస్తాను రండి. బస్ అయితే ఇక్కడ దిగినానండి. ఇది ముర్గాప్ అంటారు, ముబార్కి అని కూడా అంటారు అనమాట. ఇక్కడ ఈ బిల్డింగ్ దగ్గర ఇది రేగు చెట్టు అనమాట. ఇక్కడ దిగాలి, అటువైపుకు దాటుకొని వెళ్ళాలన్నమాట. మీకు ఇక్కడ టవర్ కనిపిస్తుంది చూడండి. ఇట్లా అద్దంలో బాగా టవర్ కనిపిస్తుందా లేదంటే డైరెక్ట్గా బాగా కనిపిస్తుందా కామెంట్స్లో చెప్పండి నాకు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది డైరెక్ట్గా అనమాట. అద్దంలో బాగుందా డైరెక్ట్గా బాగుందా చెప్పండి. ఇటువైపు అంతా ఇదంతా ఈ ఏరియా అండి. ఇటువైపు వెళ్ళాలన్నమాట. నేను ఇప్పుడు ఇక్కడికి వెళ్తే కింద సర్దాప్ అంటే అండర్ గ్రౌండ్ ఉన్నదన్నమాట. అండర్ గ్రౌండ్లో అన్ని హోల్సేల్ వస్తువులు ఉంటాయన్నమాట. ఇటు తిరుక్కొని వెళ్ళి నేను ఇక్కడ చూసుకొని వచ్చి మళ్ళీ అటు తిరుక్కొని వస్తాను. రండి, ఇటువైపు చూపిస్తాను. ఇంకా ఫస్ట్ ఇటువైపు వెళ్దాం మనము. ఇదంత ఎంత మంచిగా వాటర్ ఉందంటే చాలా బాగుంటుంది అనమాట. ఈడ వాటర్ చూడండి ఎంత బాగా వస్తుందో. నేను ప్రతిసారి నిలబడుకొని చూసేదాన్ని, అప్పుడు వీడియో తీసుకునేదాన్ని కాదు. ఇప్పుడైతే నాకు వీడియోలు తీస్తాను కాబట్టి తీసుకుంటాను. ఇది మన డబ్బులు ఎక్స్చేంజ్ చేసుకునేదండి, బ్యాంక్ అనమాట. మన తెలుగు వాళ్ళందరూ ఇక్కడికి వస్తారండి హోల్సేల్ చేయడానికి. మొత్తం వచ్చి ఇక్కడ తీసుకొని పోతారనమాట బట్టలన్నీ. ఇవన్నీ తక్కువ రేట్లలో ఉంటాయి. ఇక్కడికి వచ్చి ఈ ఏరియాకి వచ్చి మొత్తం మన వాళ్ళు తెలుగు వాళ్ళందరూ వచ్చి తక్కువ రేటుకి తీసుకెళ్ళి కొంచెం ఎక్కువగా అమ్ముకుంటారనమాట. అది ఈ ఏరియా హోల్సేల్ ఏరియా అనమాట ఇదంతా. చూడండి, బ్యాగులు అన్నిటికీ రేట్ వేసి పెట్టేసినారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, నూస్ దినారంట. మనకి శారీలు ఏవిగా శారీలు కావాలన్నా దొరుకుతాయి, కానీ బ్లౌజులు కూడా ఉన్నాయన్నమాట. కుట్టేసిన బ్లౌజులు, రెడీమేడ్ బ్లౌజులు. నేనైతే ఇవన్నీ ఏం తీసుకోలేదులేండి, నాకు కావాల్సిన వస్తువుల కోసమే నేను వెతుకుతాను అనమాట. అలసిపోయినానంటే కొంత దూరం నడిచి చెరుకు రసం తాగేద్దాం రండి. ఈ చెరుకు రసం వచ్చి నూస్ దినార్ అనమాట. నూస్ దినార్ అంటే దినార్లో సగము నూస్ దినార్ అనమాట. తీసుకున్నాను. చూడండి, నూస్ దినార్ అది చూసారా, నిజంగానే నూస్ దినార్ ఇచ్చి తీసుకున్నాను అనమాట. నూస్ దినార్ ఇచ్చి తీసుకొని తాగుకుంటా పోదాం రండి. ఇంకా కూర్చొని ఒక చోట కూర్చొని తాగాలి కదా, మేనర్స్ ఉండాలి కదా మనకు, అందుకని ఒక చోట కూర్చొని తాగుతున్నాను అనమాట. కోయటోళ్ళు అటు ఇటు పోతూ ఉన్నారు వాళ్ళ పాటికి వాళ్ళు. నేనైతే తాగేసి నాకైతే అయిపోయింది. డస్ట్బిన్లో వేసేసాను. డస్ట్బిన్లో వేసేసిన తర్వాత ఇప్పుడు మనకు మెయిన్ ఎక్కడికి వెళ్ళాలి, అక్కడికి తీసుకెళ్తారండి. ఇవన్నీ హోల్సేల్ అంగడి అనమాట. సరదా పట్ట అండర్ గ్రౌండ్లో ఉంటుందన్నమాట. ఇవన్నీ హోల్సేల్. పిల్లలకు క్లిప్స్ అంట, హెయిర్ బ్యాండ్స్ అన్నీ ఉంటాయన్నమాట. కొంచెం తక్కువ రేటు, మన భాషలో చెప్పుకోవాలంటే సరాలు సరాలు ఉంటాయన్నమాట. సరాలు సరాలు తెచ్చుకొని మన తెలుగు వాళ్ళు అమ్ముకుంటూ అంటారనమాట. ఇప్పుడు మనకి ఇంటికి వేసుకోవాలన్నా మన పిల్లలకి ఎవరికైనా కావాలన్నా మనం తీసుకుంటాం కదా, అలా తీసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది నా షాపింగ్. వెళ్ళిపోదాం రండి ఇంటికి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video.